ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివాస్ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా దీక్షా దివాస్ను విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు.
కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గల్లీ, ప్రతి వీధి, ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ తెలంగాణ రోజు అందరం కూడా ఈ దీక్షా దివస్లో పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున విజయవంతం చేసుకోవాలి. అందరికీ కూడా స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్ ఉన్న కార్యక్రమంలో విజయవంతం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అట్లాగే ఇప్పుడు అమరేందర్ గారు.
ఈ మధ్య చంద్రబాబు నాయుడు దావోస్కు పోయిండు. తెల్లారి మీరు ఒక వార్త చూసి ఉండాలి చాలామంది. ఎంత నిస్సిగ్గుగా రాసుకున్నారంటే ఆ వార్త చూస్తే నాకైతే అసహ్యం వేసింది చూడంగానే. ఏంది స్టోరీ? పొద్దున్నే వీళ్ళ రూమ్ దగ్గర కాకుండా అక్కడ ఎక్కడనో దుకాణాలు పెట్టిరట దావోస్లో స్టాల్స్. ఒక దేశంలో ఇట్లాంటి సదస్సులు జరిగినప్పుడు ఆ దేశానికి సంబంధించిన వివిధ స్టాల్స్ ఏర్పాటు చేసి ఆ దేశంలో అభివృద్ధి, ఆ దేశంలో ఉన్న వాటిని చూపించడం కొరకు స్టాల్స్ షాపులు ఏర్పాటు చేస్తారు. అట్లనే ఈయన ఉన్న రూమ్ కానించి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే స్టాల్ దగ్గర చంద్రబాబు నాయుడు పొద్దున్నే ఏడు గంటలకే తిరుగుతూ సెక్రటరీకి ఫోన్ చేయించినట్టు అక్కడి నుంచి. ఈయన ముందట పోయినాడు కానీ సెక్రటరీ రాలేదట. ఇంకా సెక్రటరీకి ఇలా పిఎస్ ఫోన్ చేసిండట, అరే ఏమైంది సార్, సార్ వచ్చి నేను పిలుస్తుండు, నువ్వేమైంది అని. అంటే సెక్రటరీలు వచ్చి, సార్ మాకు రాత్రి చెద్దర్లు సరిగా ఇయ్యలేదు, అందుకని మాకు నిద్ర పట్టలేదు, చలికి ఇబ్బంది అయింది, మేము అందుకనే లేటుగా లేచినాం, రాలేకపోయినాం, సారీ అని చెప్పారట. చెప్తే చంద్రబాబు నాయుడు తర్వాత కూర్చున్నాక, రాత్రి నా కిటికీ అద్దం పగిలింది, అసలు మామూలు చలి కాదు, నేను ఒక నిమిషం కూడా నిద్రపోలేదు, నిద్ర పట్టకనే లేచి అట్నే ఇటుకు వచ్చినా నిద్రపోకుండా అని చెప్పిండట. అని సిగ్గు తప్పిన వాళ్ళ మీడియా ఉంటాయి కదా, మీకు తెలుసా డబ్బా ఛానల్, ఎంత నిస్సిగ్గుగా ఒక నిర్లజ్జగా ఈ స్టోరీ అంతా చెప్పిండు వాడు ఒకడు, ఒక యాంకర్. ఎవడన్నా ఒక ముఖ్యమంత్రి సెవెన్ స్టార్ ఆ పైనే ఉంటుంది, అలా చీమ కూడా దూరదు. అద్దం పగిలిన హోటల్ ఉంటుందా ఎక్కడన్నా దావోస్లో? సెవెన్ స్టార్ హోటల్ అద్దం పగిలి ఉంటే దాంట్లో చలి వస్తుంటే ఈయన అట్నే ఇగంతోని గొగటి కప్పుకొని ఇటు వచ్చిండట. అంటే ఎట్లా రాయించుకుంటారు, ఎట్లా పొగుడుకుంటారు? ఇప్పుడు రాసి వాడు చెప్తాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కొరకు ఎంత తహతహపడి తెల్లని దాకా అద్దం పగిలిన కిటికీల నుంచి చలి వస్తుంటే కూడా చలి మైనస్లు ఉంటుందట. అసలు బీడ్స్గా పోయి వస్తాడు ఆమె వాస్తవానికి కిటికీ లేకపోతే, హీటర్ లేకపోతే బతకరాడు.
ఇట్లా ఇటువంటి చాలా ఉంటాయి. అదే కేసీఆర్.